హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel. ఇంకా బతుకమ్మలు పేర్చిన తర్వాతకి పూజ చేసుకొని నేనైతే రెడీ అయ్యి ఇక పాప నేనైతే హస్మత్పేట చెరువు దగ్గరికి అయితే వెళ్ళినాం. ఇక అక్కడికి వెళ్ళేసరికి అందరైతే వచ్చేసిళ్ళు. టైం వచ్చి అప్పుడు 7 అవుతుంది అనమాట. ఇక అందరు వచ్చి ఆడుకుంటున్నారు. ఇక మేము కూడా పోయి బతుకమ్మలు అయితే అక్కడ పెట్టి ఆడుకున్నాం. ఎప్పుడైనా సరే డీజే పెడతారు, కానీ ఈసారి లేదు. ఇంకా ఒక అన్నయ్య అయితే కార్లో పాటలు పెట్టి డోర్లు తీసిండు. ఇక ఒక అర్ధ గంట సేపు ఇట్లా ఆడుకొని ఇంకా చూడండి ఇంకా వేయడానికి అయితే వెళ్తున్నాం బతుకమ్మని. ఇంకా అప్పుడే కొలంలో నీళ్ళు అయితే నింపుతున్నారు. ఇక పిల్లలు ఉన్నారు, జాగ్రత్త అమ్మ ఇక్కడ పాకురుంది జారుతుంది, ఇటు సైడ్ వద్దు అటు వెళ్ళండి అని అంటున్నాడు. ఇంకా అక్కడికైతే వెళ్ళి వేస్తున్నాం. ఇంకా మా బాబు మమ్మీ నేను కూడా వేస్తానని మా పాపను అడుగుతున్నాడు. ఇక నేను రెండే పేర్చిన మూడోది ఎవరిది అనుకుంటున్నారా? ఇంకా మా పక్కన ఒక అమ్మ అయితే ఇచ్చిందనమాట. తను కూడా పేర్చి ఇంకా అక్కడికి రాలేనమ్మా నువ్వే తీసుకెళ్ళానన్నది. సరే అని ఇంకా తీసుకొని వచ్చినాం. ఇంకా మా పాప అయితే బతుకమ్మని ఇలా వదిలింది. ఇంకా మా బాబు కూడా వదులుతున్నాడు. ఇంకా దానికి దారం కట్టలేదు కదా, అందుకే పువ్వులు ఇట్లా విడిపోయినాయి. ఇంకా చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. చాలామంది వచ్చిర్రు, మంచిగా అనిపించింది సరే. కాకపోతే ఒక డీజే లేదనేదే బాధ ఉంది. కానీ అప్పటికి ఒక అన్నయ్య అయితే కార్లో అయితే పాటలు పెట్టి కొంచెం మంచిగా అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఎంగిలి పూల బతుకమ్మ అయితే మాకు ఇలా జరిగింది. మీకు ఎలా జరిగిందో, వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటా నేను ఎప్పుడు. ఇంకా బతుకమ్మనైతే నీళ్ళలో వదిలేసి ఇంకా మా పాప నేను కూడా అట్లా అంటా మమ్మీ అనేసి వచ్చింది. ఇక బతుకమ్మని ఇట్లా వదిలిన తర్వాతకి ఇంకా తీసుకొచ్చిన ప్రసాదం ఉంటుంది కదా, ఇంకా ప్రసాదం అయితే ఇట్లా ఒక ఐదారుగురికి పంచిన అనమాట. ఇంకా పంచిన తర్వాతకి ఇంక ఇంటికి వెళ్ళిపోయినాం. ఇంకా కొద్దిసేపు ఉందాం అనుకున్నాం, కానీ ఇంకా వంట చేయలేదని వెళ్ళిపోయినా. Okay friends, thanks for watching. మరి మళ్ళీ కలుస్తా, బాయ్.